హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ లీవులు ఇచ్చేసారు కదా ఈ గల్ఫ్ కంట్రీలో, దానివల్ల పని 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 పని, అస్సలు సెకండ్ కూర్చోడానికి కూడా లేదండి, సరిగ్గా నిద్రపోవడానికి కూడా లేదు. ముసలాం కాడంటే కొంచెం సులభంగా అనుకున్నాను కానీ అస్సలు కాదండి. కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ పరిగెడతా ఉంటారు, ఎవరో ఒకరు వస్తానే ఉంటారు. చూడండి ఇప్పుడు గిన్నెలు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తోమాల. ఈరోజు గోధుమ పిండితో పిట్టి చేశానండి. గోధుమ పిండితో పిట్టి చేశాను. మీకు ఎవరికైనా గోధుమ పిండితో పిట్టి ఎలా చేయాలి అని కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, నేను ఎలా చేయాలనేది ఒకసారి వీడియో తీసి పెడతాను. గోధుమ పిండితో పిట్టి చేశానండి. ఇవన్నీ కడగాల. చూడండి గిన్నెలు ఇవన్నీ కడగాల. ఇదిగోండి కప్సా ఉడుకుతూ ఉంది చికెను. దీంట్లో చికెన్ చూడండి ఉడుకుతూ ఉంది. చూడండి రెండు కోళ్ళు వేసి ఉడకబెడతా ఉన్నాను, కబ్సా చేస్తున్నానండి. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు కావాలంటే ఖచ్చితంగా మీకు నచ్చినటివి ఇలా చెయ్యండి అంటే నేను అలాగే తీసి పెడతానండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ అండి.